హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి అయితే తొమ్మిది ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మనకైతే ఒక ఆవు అయితే ఇప్పుడే అది బుక్ అయిపోయింది, ఆల్రెడీ వేసుకపోతే చెంచబాద్ ఉంది అన్నమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఒక ఆల్మోస్ట్ అయితే మొత్తం జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మనకైతే. అండ్ ధరలు అయితే నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు చెప్పింది తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అండి. అన్న నమస్తే అన్న, మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
అన్న నమస్తేనా. ఇది Mallesh dairy farm, Kurvaguda, Kurvaguda mandal Shabad, Telangana, Rangareddy జిల్లా.
Okay, Kurvaguda. Okay okay ఓకే.
తెల షాద్నగర్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అవుతుంది, హైదరాబాద్ నుంచి ఒక యాభై ఐదు కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి ఒక నలభై కిలోమీటర్లు అవుతుంది.
చార్మినార్ నుంచి ఎంత వస్తుంది, హైదరాబాద్ నుంచి ఎంత వస్తుంది? హైదరాబాద్ నుంచి యాభై నలభై కిలోమీటర్లు అవుతుంది.
మాది కుర్వాగూడ, కుర్వాగూడ తెలంగాణ, తెలంగాణ రంగారెడ్డి జిల్లా, మాది కుర్వాగూడ.
కురవగూడ, తెలంగాణ. ఓకే, కురవగూడ. ఓకే, ప్రజెంట్ మన దాన ఏ వారం వస్తున్నాయి, ఏ మావులు వస్తున్నాయి?
ప్రతి శుక్రవారం శుక్రవారం ఆవులు వస్తాయి.
ఓకే, Jersey cross almost అయితే జెర్సీ క్రాసే ఇక.
జెర్సీ క్రాసే, hundred percent Jersey cross, almost Jersey cross.
okay, మన దాన ప్రైజ్ ఎంత నుంచి ఉంటుంది?
అదే పాత ప్రైజే ఉంది. ఎంత నా దగ్గర ఎంత పెద్ద ఆవులు వచ్చినా ఏ వచ్చినా అదే నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపే ఉంది, అంతే.
నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసుండొచ్చు
అదే రేటు. అదే ఇప్పుడు ఫోన్లలో ఏమైతే యూట్యూబ్లో చెప్పినానో ఈడికి వచ్చినాక కూడా అదే రేటు ఉంటుంది. ఇప్పుడు ఒక రేటు, అప్పుడు ఒకటి వచ్చి దగ్గరకు వచ్చినాక ఒక రేటు అట్లా ఉండదు. మనం ఏదైతే చెప్పినామో అదే విధంగా ఉంటుంది, అదే రేటు ఉంటుంది.
అదే రేటు,
ఒక్కటి గుడ్ల మాయి సన్లు ఫెయిల్ ఫుల్ గ్యారంటీ ఈయన దానికి ఒక ఈయనటికి ఒక పాలలో ఒక లీటర్
ఫుల్ గ్యారంటీ. ఓకే, పాలు చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మన తాన ఇప్పుడు సూర్య నుండి పాలు ఇచ్చేది ఉండండి.
సూడి మొత్తం తొమ్మిది ఆవులు వచ్చినాయి, తొమ్మిది సూడి ఉన్నాయి.
సూడే ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ ఆవు సూడి ఆవు ఇన్నికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఈనానికి ఉంది. ఎన్ని పాలు తోటి ఉంది?
ఇది ఒక వారం టైం పడుతుంది.
ఎన్ని పాలు తోటి ఉందన్న?
ఇది నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పాలు ఉందా? నాలుగు పాలు ఉంది అంటే మనకి చూడొచ్చు జెర్సీ క్రాస్ అంట మనకైతే ఆల్మోస్ట్ అయితే. ఇది మనకి ఎన్నో అవుతాను ఇప్పుడు? ఇంతే రెండు అవుతా.
ఇది రెండో ఈత.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటా మనకైతే. ఎంత ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
మిల్కింగ్ ఐదు ఐదున్నర ఇస్తుంది టైంకి ఇస్తుంది.
ఐదు నుంచి ఐదున్నర వరకు ఇస్తుంది. ఒక రోజు మీద పది లీటర్లు అంటే పదకొండు లీటర్లు పెట్టుకుందామా?
అయితే అయితే
ఓకే, చూడొచ్చు. మనకు ఒకసారి కూడా ప్రైజ్ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనేది. ఏం ధర చెప్పగలుగుతున్నా?
అరవై ఐదు చెప్పిన
అరవై ఐదు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. మనకైతే పొడి కూడా అండి కొంచెం ఎంకలు జరపనా మీరు చూడొచ్చు, ఎంకలు అట్టర్ కావాలి చూడండి. అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ చెప్పాను ప్లీజ్.
ఫైనల్ వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గుతుంది ఫ్రెండ్స్,
ఐదు వేలు తగ్గిద్దాం, నాలుగు వేలు తగ్గిద్దాం, పదివేలు తగ్గిద్దాం అబ్బా.
పదివేలు కూడా తగ్గుతుంది అనుకో.
వాళ్ళు మనం చెప్పిన రేట్లు అనేవి ఉండవు, వాళ్ళు వస్తే మనం తగ్గిద్దాం.
ఓకే,
వాళ్ళు రావాలి కదా, మనం రేట్లు చెప్పినాం, రేట్లు చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి చూసుకోవాలి.
రావాలి. అవును అవును.
చూసుకున్నాక మనం ఎంతో అంత తగ్గించేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, అంటే చెప్పిన రేటు
నేను చెప్పిన అని ఏమి ఉండదు. ఇప్పుడు దీనికి అరవై ఐదు వేలు చెప్పిన, అరవై ఐదు వేలు లేదు, ఐదు వేలు తగ్గవచ్చు, ఆరు వేలు తగ్గవచ్చు, ఏడు వేలు, పదివేలు కూడా తగ్గిస్తాను నేను.
తగ్గుతారు.
వాళ్ళు రావాలి ఇడికి వచ్చి మా
ఓకే, అరవై ఐదు వేలు చెప్పిన ఒక యాభై వేలకు యాభై రెండు వేలకు కూడా వస్తుంది ఫ్రెండ్స్, వచ్చి మాట్లాడుకోండి.
వస్తుందా.
ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఎన్నో అవుతాను ఇది ఇప్పుడు ఇంతే ఫ్రెండ్స్?
ఇది రెండో ఈత,
ఇప్పుడు ఇంత రెండవ ఈత అంట మనకైతే. ఎన్ని పాలు తోటి ఆరా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పాలు ఉందంట ఫ్రెండ్స్, ఆరు పాలతో అయితే ఉందంట మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా ఉంది మనకైతే. ఫస్ట్ అయితే పొడిగి కూడా అండి, చనకట్టు కూడా బాగుంది మనకైతే. ఇంకా ఎట్లున్నా ముంగలు కూడా అంతే సబానం ఉన్నాయి మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూపిస్తారండి.
ఇగో మనకి కొంచెం టైం ఉన్నట్టుందన్న,
ఒక్క వారం టైం పడుతుంది చిన్న, వారం.
వారం రోజులు టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, వారం రోజులు అయితే టైం పడుతా అంటే డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ కొంచెం ఇప్పానా, దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నానా?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన,
యాభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఓకే, ఎంతవరకు తగ్గుతుండొచ్చు?
యాభై ఎనిమిది చెప్పిన అంటే ఒక ఎనిమిది వేలు తగ్గిద్దాం, తగ్గిద్దాం, ఎనిమిది వేలు తగ్గిద్దాం, వస్తుంది.
ఎనిమిది వేలు. ఓకే, యాభై వేలు కూడా చేస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. ఇంకేమన్నా తగ్గాలంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది. రండి, ఇంకా లెటర్ కాల్ చూడండి. ఇంకా చేస్తుంది పొడుగు ఇంకా చాలా చేస్తుంది, ఇంకా కొంచెం టైం ఉంది. ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
మీది వినడానికే ఉంది, ఒక వారం టైం.
ఫ్రెండ్స్ ఈనాడు అనుకుందా, డెలివరీకి ఉందండి మనకైతే. ఇది వచ్చేసి మనకు ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది,
ఆరు పళ్ళతో అయితే ఉందండి మనకైతే ప్రజెంట్ అయితే. ఇది మనకైతే ఆల్మోస్ట్ అయితే జెర్సీ జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇది మనకు పొడిగి చూడండి. ఇది మనకి ఎంత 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 టైం పెట్టుకోవచ్చు అన్న?
ఇది వారం టైం పడుతుంది.
ఫ్రెండ్స్ ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోమంటారు, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోమంటారు డెలివరీకి అయితే చూడొచ్చు. ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది నాలుగున్నర ఇస్తారు టైంకి.
నాలుగున్నర. మన దాన ఎంత నుంచి ఇచ్చే ఆవులు ఉన్నాయి, లాస్ట్ చివరి వరకు ఎంత ఉందన్న?
మూడు నుంచి నాలుగు ఐదు వరకు ఇస్తాయి పూటకి.
మూడు నుంచి ఐదు వరకు అయితే, మూడు నుంచి ఐదు వరకు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాడు అసలు మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. ఇది మనకు ఏం ధర చెప్పగలుగుతున్నావు అన్న?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన,
యాభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఒక యాభై ఎనిమిది అంటే ఒక యాభైకి ఇచ్చేస్తావా?
నలభై ఎనిమిదికి ఇచ్చేస్తా, వాళ్ళు రావాలి కదా.
వాళ్ళు రావాలి ఫస్ట్.
నలభై
ఫ్రెండ్స్ యాభై ఎనిమిది చెప్తే నలభై ఎనిమిదికి ఇచ్చేస్తాడంట, పదివేలు అయితే తగ్గిస్తాడు మనకైతే.
పదివేలు తగ్గించేస్తా, వాళ్ళు రావాలి.
ఓకే ఓకే అన్న, ఓకే. మనకి చూడొచ్చు ఎక్కడ పొలం ఎక్కడ కట్టేసిన మేసి ఇంటికి వచ్చి ఆవులు అన్నట్టు మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండను మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చా?
రోజు మీకు తొమ్మిది లీటర్.
తొమ్మిది లీటర్లు. ఓకే చూడొచ్చు, నాలుగున్నర నాలుగున్నర వరకు అయితే పెట్టుకోవచ్చంట అన్న. నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది.
ఓకే, అరవై ఐదు వేలు చెప్పేస్తున్నాం.
ఇది అరవై ఐదు వేలు చెప్పిన నేను.
ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఫ్రెండ్ నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకైతే. ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ అని మనకైతే. ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది ఆర్ఆర్ ఇస్తా చిన్న,
ఒక ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. కొంచెం టైం ఉంది కన్నా,
ఒక వారం రోజులు టైం అంతే,
ఒక వన్ వీక్ అంటే వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ కొంచెం ఇప్పేసి అన్న, ఒక అరవై ఐదు వేలు చెప్తారు, తగ్గుతా ఐదు ఆరు వేలు.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఐదారు వేలు అయితే పదివేలు కూడా తగ్గిద్దాం.
ఏమున్నా ఓకే ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేట్ వర్క్ అండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతాను అనమాట మనకైతే. ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరు అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది చూడొచ్చు, ఇంకా లెటర్ కాల్ చూడండి. ఏంటంటే ఇప్పుడు మబ్బులో లోడ్ తినాయి కాబట్టి ఏం కనిపించవు, రేపటి వరకు అయితే సెట్ అయిపోతుంది ఫ్రెండ్ మనకైతే చూడొచ్చు. అండ్ ముంగల చూడండి, ఇది ఆరుపల్లా అన్న?
ఆరు పళ్ళు.
ఓకే చూడొచ్చు. ఒక అరవై ఐదు వేలు చెప్తారు, ఒక వస్తుండొచ్చు, ఒక పదివేలు కూడా తగ్గుతా ఉంటా అన్న అయితే చెప్తుండు మనకైతే చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇది చెప్పండి అన్న, ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇది జెర్సీ క్రాసే కదా?
ఇది జెర్సీ క్రాస్, అన్ని జెర్సీ క్రాస్లే, అన్ని జెర్సీ క్రాస్లే.
ఓకే, ఆల్మోస్ట్ మనం దాన్ని జెర్సీ క్రాసే వస్తాయి కానీ. ఓకే మనకి చూడొచ్చు. అండ్ ఇది డెలివరీ అయిపోయిందా? సుడితోటి ఉంది.
సుడితోటి ఉంది ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే సుడితోటి ఉందంట మనకైతే. అండ్ శనక చూడండి బాగుంది, పర్లేదు. నాలుగైతే సమానం ఉన్నాయి చూడండి.
చూసినారు కదా. ఎంత వరకు పెట్టుకుందాం మనం మిల్కింగ్ కెపాసిటీ?
ఇది ఆర్ఆర్ ఇస్తుంది.
ఫ్రెండ్స్ పాలు అయితే ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే చూడొచ్చు. ముందుకెళ్ళన్నా ఇంకా చూడండి. ఇంకా అట్టర్ అంటే చేస్తుంది కానీ అట్టరు.
చేస్తుంది చేస్తుంది.
ఓకే, ఏం ధర చెప్పగలుగుతున్నా?
అరవై ఐదు చెప్పిన ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడి తగ్గిద్దాం.
ఫైనల్ ఒక అరవై ఐదు అంటే ఒక యాభై ఐదు.
ఐదు ఐదు అట్లా ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం.
ఓకే ఓకే పదివేలు తగ్గిద్దాము మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతమంది వరకు అయితే తగ్గుతుంది మనకైతే చూడొచ్చు. ఓకే, ఇంకా చూడండి. చెప్పండి అన్న, నెక్స్ట్ ఒక రేపు
ఇది కథ ఏమున్నదంటే ఈయననికి ఉంది.
అంతే. ఎన్ని పాలతోటి ఉంది?
ఇది ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళు. ఫ్రెండ్స్ ఆరో అనమాట మనకైతే చూడొచ్చు. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. అండ్ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది ఐదైదు ఇస్తొచ్చిన ఇది కూడా టైంకి
ఐదు ఐదు టైం ఉంది అంటుంది అన్న కొంచెము.
కొద్దిగా టైం ఎన్ని వారం లోపల ఆవిని ఇస్తుంది ఆటోమేటిక్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఉండవు ఫ్రెండ్స్ దీంట్లో అయితే చూడొచ్చు. ఎక్కడ కట్టేసినా మనకైతే తిరిగి పాలిచ్చే ఆవులు అనటం మనకైతే. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా మూడు అవుతున్నా?
రెండో ఇది ఉంటుంది.
రెండు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే రెండు అవుతా ఉంటా మనకైతే అన్న.
యాభై ఎనిమిది చెప్పిన, యాభై ఎనిమిది
యాభై వేలు చెప్తున్నాను, ఒక యాభై వరకు ఇచ్చేసా.
యాభై వస్తే ఇచ్చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక యాభై వేలకు అట్లా ఇచ్చేసాడు అంట అన్న అయితే చూడొచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి. అండ్ ముంగల చూడండి, చూస్తున్నారు కదా. ఓకే, ఎన్ని పాలు తగ్గుతుంది? ఆరు పళ్ళ.
ఆరు పండ్లు.
ఓకే అన్న, ఏడవ గురించి చెప్పండి అన్న.
దీని కథనా?
దీని కథనే చెప్పు.
దీని కథ ఏముందంటే ఇది కూడా ఇననికి ఉన్నది, ఇది కూడా ఇననికి ఉన్నది.
ఈయనకున్నది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఆల్మోస్ట్ ఆరు పళ్ళు ఉన్నాయి అన్నీ.
అన్ని రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి, నాలుగు పళ్ళు ఉన్నాయి, ఆరు పళ్ళు ఉన్నాయి, రెండు పళ్ళు ఉన్నాయి.
ఓకే, ఈ ఈ వారం
మ్యాక్సిమం అయితే ఇప్పుడు ఈ వారం అన్ని ఆరు పళ్ళు ఆవులు ఉన్నాయి. నాలుగు పళ్ళు ఆరు ఆరు పళ్ళు నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఈ వారం కడలేసిన లేనట్టున్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఆరు పళ్ళతోటి నాలుగు పళ్ళతోటి అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే. ఇది ఇది ఆరు పళ్ళు ఉందా? ఓకే, మనకి ప్రజెంట్ ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
ఇది యాభై ఎనిమిది చెప్పిన.
ఫ్రెండ్స్ యాభై ఐదు వేలు అయితే చెప్తారంట మనకైతే చూడొచ్చు. అండ్ ఒక యాభై ఆరుకు అయితే వస్తుంది. నేను వచ్చి మాట్లాడతారండి మీరు అయితే. అండ్ ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పనన్న.
మిల్కింగ్ ఐదు ఐదు ఇస్తుంది ఇది కూడా టైం.
ఫ్రెండ్స్ పాలు అయితే ఐదు ఐదు వరకు అయితే ఇస్తా అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నా?
దీనికి యాభై ఎనిమిది చెప్పినానా?
యాభై వేలు చెప్తున్నావు. ఇక మళ్ళీ కూడా అడుగుతున్నా, ఎందుకంటే మీరు ఇక మర్చిపోతారు కాబట్టి. ఇక యాభై ఆరుకి వస్తే వస్తుంది, మీరు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తెలుసు.
యాభై ఆరుకి యాభైకి ఇచ్చేద్దాం.
యాభైకా?
అవు మళ్ళా యాభైకి ఇచ్చేద్దామంటే
యాభైకి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే యాభై వేలకైతే ఇచ్చేస్తాడన్న మనకైతే చూడొచ్చు.
ఓకేనా?
ఓకే, లాస్ట్ షో గురించి చెప్పండి అన్న.
లాస్ట్ ఆవు అంటే అరవై ఐదు చెప్పినాం.
అరవై ఐదు చెప్తున్నావు, దాని కథ చెప్పు.
దీని కథ ఏమున్నదంటే ఇది నెనికనే ఉంది.
ఈయననుకున్నది ఎన్ని పాలతోటి ఉంది?
ఒక ఇది ఆరు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండో అవుతామంట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే మిల్కింగ్ కెపాసిటీ చెప్పడన్నా, పాలు ఎంతవరకు ఇస్తుంది?
ఆర్ఆర్ ఇస్తుంది అన్న.
ఆర్ఆర్ ఇప్పేసి అన్న. ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా మనకైతే ఆర్ఆర్ వరకు అయితే ఇస్తా అంట మనకైతే. అండ్ ఇది చూడండి, కొంచెం డెలివరీ ఉంది మనకైతే. రెండు ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ ఫైనల్ రేట్ చెప్పేసి అన్న, ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుంది?
ఫైనలా?
అరవై రెండు అయితే ఇచ్చేద్దాం.
అరవై రెండా? ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుందంటే పెద్దవమ్మా ఇది.
పెద్దవా?
ఆ, చిన్నవి కాదు.
ఓకే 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 మూట
అరవైకి ఇచ్చేద్దాం పోయి, ఇంకా నీ మాట ఎందుకు, అరవై వాళ్ళు రావాలి, వాళ్ళు రాని వాళ్ళు అక్కడనే ఉండి ఫోన్లు చేస్తారు ఉంటుందని వచ్చి మాట్లాడితే మనం తగ్గిస్తాం.
ఓకే, యాభై ఐదుకి చూసుకుందాం అన్న, యాభై ఐదుకి చూసుకుందామా?
యాభై ఐదుకి రాదు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ లాస్ట్ టైం కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే.